భారత్ అదిరే బోణీ, పాక్పై ఘన విజయం. మహిళా ఆసియా కప్ దీప్తి 3/20, పాకిస్థాన్ 19, 2 ఓవర్లలో 108 ఆలౌట్. భారత్ 14/1 ఓవర్లలో 109/3. మహిళా T20 Asia Cup defending champion Bharat title వేటను ఘనంగా ఆరంభించింది. పాకిస్థాన్ ఆసక్తికరంగా సాగుతున్న మ్యాచ్ను పూర్తి ఏకపక్షంగా మార్చేసింది. ముందుగా బౌలర్లు సమృద్ధిగా సత్తా చాటగా ఓపెనర్ స్మృతి మంధాన 45, షఫాలీ 40 మెరుపుల తోడతో శుక్రవారం భారత్ మహిళలు టీ20లో ఘనంగా ఆరంభించారు. ఇదే విధంగా కొనసాగాలని కోరుకుంటాము. కష్టపడితే అన్ని మ్యాచ్లు సాధించవచ్చు.